ఈస్టర్న్ పవర్లో ElectricityBill ACD బిల్ని ఎలా పే చేయాలి అనేది ఈరోజు వీడియోలో చూద్దాం. ACD బిల్ అనేది కమర్షియల్ మీటర్స్ ఎవరైతే యూజ్ చేస్తున్నారో, అనగా షాప్స్ అవనివ్వండి, వేరే ఇతర కేటగిరీ అవనివ్వండి, వాళ్ళు ACD బిల్స్ అనేది ఏ విధంగా ఆన్లైన్లో పే చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే యూట్యూబ్ ఓపెన్ చేసి సెర్చ్లో Kishore Internet CSC అని సెర్చ్ చేసి ఇక్కడ ముందుగా వచ్చిన యూట్యూబ్ ఛానల్ని ఓపెన్ చేసి సబ్స్క్రైబ్ మీద క్లిక్ చేసి బెల్ ఐకాన్ని ఆల్లో ఉంచుకోవడం వల్ల మన అప్డేట్స్ అనేది మీకు టైంకి నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. ముందుగా మనం గూగుల్ క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేసి APEPDCL అని గూగుల్లో సెర్చ్ చేయాలి. ఇక్కడ ముందుగా వచ్చిన వెబ్సైట్ మీద క్లిక్ చేసుకుని వెబ్సైట్లోకి లాగిన్ అయిన తర్వాత వెబ్సైట్ అనేది ఈ విధంగా ఉంటుందండి. ఇక్కడ వ్యూ ఆల్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసి అక్కడ కన్జ్యూమర్ నెంబర్ అనేది ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. సో మనకి బిల్ అనేది ఈ విధంగా చూపిస్తుందండి. ఇక్కడ ACD అనే ఆప్షన్ ఉంది కదా, ఆ ACD అనేది ఆటోమేటిక్గా మనకి అక్కడ టిక్ మార్క్ అనేది ఉంటుంది. సో ఒకవేళ టిక్ మార్క్ లేకపోతే కనుక ఆ టిక్ మార్క్ అనేది ఆ ACD ఆప్షన్ దగ్గర మనం టిక్ చేసిన తర్వాత అక్కడ ACD అమౌంట్ అనేది చూపిస్తుంది. లాస్ట్ ఇయర్ అయితే 100 రూపీస్ ఉండేదండి, ఇప్పుడైతే 273 అనేది పెంచారు. సో దాన్ని బట్టి ఆ టిక్ అనేది ఆ ACD మీద మనం టిక్ మార్క్ ఇవ్వగానే మనకి ACD అమౌంట్ బిల్ అమౌంట్ కూడా కలిపి మనకి అక్కడ చూపిస్తుంది అండి. సో వన్స్ మనం అలా వెరిఫై చేసుకున్న తర్వాత ACD అమౌంట్ని ఇక్కడ డిస్కనెక్షన్ దగ్గర నో అని పెట్టేసుకుని చెక్ అండ్ పే అనే ఆప్షన్ మీద క్లిక్ చేయగానే మనకి పేమెంట్ ఆప్షన్ అనేది ఓపెన్ అవుతుంది. సో మనం Paytm ద్వారా కానీ వేరే ఏ ఇతర పేమెంట్ మెథడ్ ద్వారా చేసుకోవచ్చు. సో నేను Paytm మీద క్లిక్ చేసుకున్నాను, నాకు ఇక్కడ QR code అనేది జనరేట్ అయ్యింది. సో జనరేట్ అయిన QR కోడ్ని మన PhonePe ద్వారా కానీ Paytm ద్వారా కానీ స్కాన్ చేసి పేమెంట్ అనేది సక్సెస్ చేసుకోవాలి. సో వన్స్ సక్సెస్ అయిన తర్వాత మనకి రిసిప్ట్ అనేది జనరేట్ అవుతుంది. చూసారుగా, రిసిప్ట్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ ప్రింట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి ప్రింట్ అనేది మన ప్రింటర్ ద్వారా ప్రింట్ తీసుకోవచ్చు. సో చూసారుగా ఫ్రెండ్స్, ACD బిల్ ఏ విధంగా పే చేయాలన్నది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and subscribe. Thank you for watching.